Hi everyone, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఏంటంటే మా Saturday ఈవినింగ్ వ్లాగ్. అంటే ఈవినింగ్ నుంచి మేము ఏం చేసాము అనేసి ఈరోజు ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాము. మేము ఎవ్రీ సాటర్డే, ఆల్రెడీ నా ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా, మేము ఎవ్రీ సాటర్డే బయటికి కానీ టెంపుల్కి కానీ లేదా అలా పార్క్ ఇంకెక్కడికైనా మాల్స్కి అలా ఎక్కడికైనా వెళ్తూ ఉంటాము. సాటర్డే కొంచెం అలా వెళ్తే మైండ్ రిఫ్రెష్గా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే 5 డేస్ వర్క్లో బిజీగా ఉంటాము. నెక్స్ట్ పిల్లలు, స్కూల్స్, ఇవన్నీ హడావడి లైఫ్, ఆఫీస్ నుంచి రావడం, మళ్ళీ గబగబా పనులు చేసుకోవడం, పడుకోవడం, అలా అవన్నీ ఉంటుంది. సో సాటర్డే కొంచెం అవేమి హడావడి లైఫ్ ఏమీ ఉండదు, హాయిగా ప్రశాంతంగా వెళ్తుంది సాటర్డే. సో సాటర్డే అలాగా బయటికి తిరగడానికి వెళ్ళామనుకోండి, మళ్ళీ నెక్స్ట్ వీక్ సరిపడినంత రిఫ్రెష్మెంట్ వస్తుంది. సో నేనైతే అలానే ఫీల్ అవుతాను. సో సాటర్డే కంపల్సరీగా బయటికి వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏదోలా ఉంటుంది అన్నమాట మాకు, అలా వెళ్తూ ఉంటాం. అందుకనేసి మేమైతే సాటర్డే పూజ కంపల్సరీగా చేసుకుంటాం అనమాట. కానీ మార్నింగ్ చేయడం అవ్వలేదు, అందుకని చెప్పేసి ఈవినింగ్ అయితే పూజ చేసుకుని అలా టెంపుల్కి అయితే వెళ్తాం. ఇప్పుడు తమ్నైల్లో శనివారం కొత్తగా అని పెట్టాను కదా, అంటే ఎవ్రీ ఇయర్స్ చెప్పాను కదా ఆల్రెడీ నా ఫస్ట్ వీడియోలో, ఎప్పుడు ఎవ్రీ సాటర్డే వెళ్తూ ఉంటాం అన్నమాట. అంటే టెంపుల్కైనా లేదా ఇంకెక్కడికైనా బయటికి. కానీ ఈ సాటర్డే కొత్తగా ఏముందంటే టెంపుల్కే వెళ్ళాము. కాకపోతే ఎప్పుడు వెళ్ళిన టెంపుల్కి అయితే ఈ సాటర్డే వెళ్ళలేదు. ఈసారి కొంచెం కొత్తగా వేరే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్ ఏంటి అవన్నీ మీకు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మా పాప కూడా దేవుడికి పూజ దండం పెట్టుకుంటుందన్నమాట. సో మామూలుగా తను ఎప్పుడు కూడా పెట్టేసుకుంటుంది, ఈసారి ఏంటో పెట్టలేదు మాట, కానీ తర్వాత పెట్టుకుందిలేండి. అలాగా చూడండి, మా పాప కూడా హారతి తీసుకుంటుంది. నెక్స్ట్ అలాగా పూజ, ఇలా మా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నెక్స్ట్ మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఇదిగోండి కార్లో స్టార్ట్ అయిపోయాము. అక్కడ మా పాప కొర్రగవ్వ తింటుంది. ఏదో ఒకటి స్నాక్స్ అయితే పట్టుకొని వెళ్తాను, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు ఆకలి వస్తుందో తెలియదు కదా. సో అందుకని ఎప్పుడు నేను బయటికి వెళ్ళినా వాళ్ళకి స్నాక్స్ కానీ లేదంటే స్నాక్స్, వాటర్ బాటిల్స్ కంపల్సరీగా తీసుకెళ్తాను. ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఇంట్లో ఏమీ లేనప్పుడైతే ఎలాగో తీసుకెళ్ళము. ఇంకోండి మా బాబు చూడండి, చక్కగా ఇద్దరు గుడికి వెళ్ళేలోగా మా పాప చక్కగా తినేసి బొజ్జపోయింది కూడా.
మేమైతే ఇప్పుడు బీచ్ దగ్గర ఉన్న panduranga swamy temple కి అయితే వచ్చాము. మా పెళ్ళయి 9 ఇయర్స్ దాటేసింది. సో ఇప్పటికొచ్చి ఎప్పుడు నేను మా హస్బెండ్ ఈ టెంపుల్కి అయితే రాలేదు. ఫస్ట్ టైం ఈ టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్ మాత్రం చాలా బాగుంది. చాలా పెద్ద టెంపుల్ కూడా, చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు. ఒక్కొక్క దేవుడికి నేనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే అక్కడ దేవుడికి దండం పెట్టుకునే దాని మీద కంటే వీడియో మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువైపోద్ది. అలా కాదు కదా, మనం టెంపుల్కి వెళ్ళాము అంటే కొంచెము ఆ వైబ్స్ అవన్నీ కూడా మనం ఫీల్ అవ్వాలి. సో అందుకని నేను దేవుళ్ళకైతే వీడియో తీయలేదు. లాస్ట్లో వచ్చే ముందు మా పాపకి ఇదిగోండి ఇక్కడ ఎలాగా చిన్న క్లిప్పింగ్ అయితే తీసాను, అంతే. లాస్ట్ నెక్స్ట్ అయితే మేము నేతి విందుకు వచ్చాము టిఫిన్ చేయడానికి. టెంపుల్ దగ్గర ఎక్కువసేపు స్పెండ్ చేయడానికి అవ్వలేదన్నమాట, ఎందుకంటే మేము వెళ్ళేసరికి దర్శనం అవగానే వెంటనే లైట్స్ అవన్నీ ఆఫ్ చేసేస్తున్నారు. సో లాస్ట్ మేమే అనుకుంటాం, లైట్స్ ఆఫ్ చేసేసి ఇంకా గుడి కూడా క్లోజ్ చేసేస్తున్నారు అనమాట. మేము లేట్ అయిపోయాము, అంటే మా ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందిలేండి అక్కడికి వెళ్ళడానికి. సో ఎలా అయినా ఇంట్లో పూజ అవన్నీ చేసుకొని వెళ్ళాను కదా, లేట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే మేము నేతి విందుకు వచ్చాము. మాకైతే చాలా ఆకలేస్తుంది అనమాట. సో బీచ్ దగ్గర కాసేపు స్పెండ్ చేద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే టైం 8:30 అయిపోయినట్టుంది. సో ఇంకా ఆకలేసేస్తుందని చెప్పేసి పక్కనున్న నేతి విందుకు అయితే వచ్చేసాము. ఇదిగోండి మేము ఆర్డర్ చేసింది వచ్చేలోగా మా పిల్లలు ఇవన్నీ టేస్ట్ చూసి చేయాల్సిన అలరంతా చేస్తున్నారు. మా బాబు ఏం చేస్తే మా పాప కూడా అదే చేస్తుంది, ఎక్కడైనా అంతేలేండి. అందుకే నేను ఎప్పుడు మా బాబుకి ఒక విషయం అయితే చెప్తూ ఉంటాను, నువ్వు ఎలా ఉంటే చెల్లి కూడా అలానే ఉంటుంది, అందుకే నువ్వు ఎప్పుడు నీ బిహేవియర్ ఎప్పుడు గుడ్గా ఉండాలి అని చెప్తాను. సో అంటే ఆటోమేటిక్గా మా పాప అదే చేస్తుంది అన్నమాట, మా బాబు ఏం చేస్తే. అందుకనే నేను ఎక్కువ మా బాబుని గైడ్ చేస్తూ ఉంటాను అనమాట. సో మా పాప కూడా, మా బాబు తింటే మా పాప కూడా తింటుంది. ఇక్కడ మా పాపకి కారం పొడి తినిపించేస్తాడు అనమాట మా బాబు. సో నెక్స్ట్ మా ఆర్డర్ వచ్చింది, గబగబా తినేస్తాము, ఎందుకంటే చాలా ఆకలిగా అనిపించింది అనమాట. మేము ఎక్కువ పూరి ఆర్డర్ చేసుకుంటాము, ఎందుకో ఎక్కువ మా హస్బెండ్ అయినా నేనైనా పూరియే ఆర్డర్ చేస్తాము. బేసిక్గా బయట అదే ఇంట్లో పూరి అంతగా చేసుకోమన్నమాట, అందుకని బయటకు వెళ్ళిన బయట టిఫిన్స్కి వస్తే పూరి తింటాము. ఇక్కడ మా బాబు చూడండి ఎలా తింటున్నాడో. మేమైతే ఫుల్గా తినేసాము, కానీ పిల్లలైతే మాత్రం సరిగా తినలేదన్నమాట. సో అక్కడి నుంచి నెక్స్ట్ మేము ఎక్కడికి వెళ్ళామంటే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా బాబు చిన్నప్పుడైతే ఎవ్రీ వీక్ టెంపుల్కి, వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళడం, అక్కడి నుంచి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడ టిఫిన్ చేసి మా ఇంటికి వెళ్ళేవాళ్ళం. కానీ మా పాప పుట్టిన తర్వాత అసలు ఎప్పటికో కానీ వెళ్ళలేదు, అప్పుడప్పుడు వెళ్ళడమే. సో ఇప్పుడైతే ఈ రోజైతే వచ్చామన్నమాట. ఇంగోండి ఇక్కడ మా పాప, వాడు మా అన్నయ్యల బాబు, వాడు చాలా బాగా అల్లరి చేస్తాడు, మాటలు కూడా చాలా చక్కగా ఆడతాడు అన్నమాట. చాలా మా పాప వాడిని బావా బావా అని పిలిచి ఫస్ట్ సైలెన్స్గా ఉండిపోతుంది, ఎక్కడికి వెళ్ళినా సరే కామ్గా ఉండిపోతుంది. తర్వాత అలా కొంచెం టైం తీసుకొని మూవ్ అవుతుంది అన్నమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, వాడు మొత్తం గోడంతా ఎలా రాశాడు అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇలా లేదు గోడ, కొంచెం బాగానే ఉంది. ఏంటి ఇలా అయిపోయిందా అనేసి నాకైతే వీడియో తీయాలనిపించి తీసాను. చాలామంది ఇంట్లో అలానే ఉంటాయి కదా, మా ఇంట్లో కూడా అలానే ఉంటుందిలేండి మా గోడలే. కానీ నేను ఎప్పుడు మీకు క్లియర్గా చూపించలేదు, కొంచెం ఉంటుంది మాది కూడా అలానే. తర్వాత ముగ్గురు బాగా ఆడుకున్నారన్నమాట. అక్కడ ఉన్న బొమ్మలన్నీ నెమ్మదిగా ఒక్కొక్కటి తీసి ఇల్లంతా చెత్త చేసేసారు. మా పాప ఇక్కడ ఇంగోండి వాడిది కొత్త టాయ్, అది ఆ డప్పు వేసుకొని అది కొడుతుంది. అలాగా ఏదో ట్రై చేస్తుందన్నమాట కొట్టడానికి. అక్కడ మా పిల్లలు సరిగ్గా తినలేదని చెప్పాను కదా, ఇక్కడికి వచ్చి నేను టిఫిన్ పెట్టాను. అసలు యాక్చువల్గా మేము కూడా ఇక్కడే తినేవాళ్ళం, కాకపోతే మాకు చాలా ఆకలేస్తుంది అనేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట.
నెక్స్ట్ ఇక్కడైతే ఇద్దరు కూడా సైకిల్ ఎక్కి అలా రైడ్కి వెళ్తున్నారు. మా పాప వద్దు వద్దు అని చెప్పినా సరే వాడు బలవంతంగా సైకిల్ ఎక్కించి మరీ తిప్పుతున్నాడు మా పాపని. వాడి ఎనర్జీ అంతా యూస్ చేసి సైకిల్ అయితే తొక్కుతున్నాడు. అంటే ఇద్దరిని కదా, సో అందుకని వాడికి కొంచెం ఇబ్బంది అయినా సరే వాడు ట్రై చేస్తాడు అన్నమాట బాగా.
సో ఈ సాటర్డే అయితే మాకు ఇలా గడిచింది. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Bye bye.